నమః.
ఓం చండికాయ.
ఓం నమః శండిగాయ. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసి
నమస్తే శారదా కాశ్మీరపురవాసి వామహం ప్రార్థ నిత్యం
త్వామహం ప్రార్థయే నిత్యం విద్యాదానం చ దేహి మే.
విదానం చ
శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం.
కృష్ణ శరణం. శ్రీకృష్ణ శరణం, శ్రీకృష్ణ శరణం.
మహాదేవ మహాదేవ మహాదేవ.
మహాదేవ మహాదేవ.
ఇష్టాగోష్ఠిగా సాగుతున్నటువంటి ప్రవచన ప్రవాహ త్రిపథగామినిలో రెండు వందల యాభై రెండవ రోజు ప్రవచనం.
యాభై రెండవ రోజు.
మనం రెండు వందల యాభై రెండు ఈ నత్కీరోపాఖ్యానం పూర్తి చేసుకున్నాం. ఈ కాళహస్తీశ్వర మధ్యలో ఆఖరిదైనటువంటి చతుర్థ శ్వాసంలో ప్రవేశించాం. ఒకానొక ఊళ్ళో ఒక వేశ్య ఉండేది. ఆవిడికి ఇద్దరు కూతుళ్ళు కలిగి, వాళ్ళకి కూతుళ్ళు కలిగితే చాలా సంతోషం. వాళ్ళకి తర్వాత వాళ్ళకి ఆదాయం. అయితే వాళ్ళు అంతా వివరించి వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు ఎలా ఉన్నారంటే మూర్తి భవించినటువంటి శివభక్తుల్లాగా ఉన్నారు. అది అక్కడ వచ్చింది చెప్పాలి, లేదా కథ అక్కడ మారుతుంది. అలాగే ఇందులో వీళ్ళు ఈ ఆశ్వాసంలో అసలు వీళ్ళ పూర్వజన్మ వృత్తాంతం కూడా, ఇది ఇంత పూర్వ వరకు మనం చెప్పుకున్నాం కదా, ఆ శాలె పురుగు, ఈ కాళం, తర్వాత హస్తి, కన్న, ఇలా పూర్వజన్మ వృత్తాంతాలు కూడా చెప్పాను. ఇంత పూర్వం మనం చెప్పుకున్న పద్యం ఒకసారి నేర్చుకుందాం.
ఒక కంద పద్యం.
ఆ కంద పద్యం.
రాజులు కొడుకుల గణికారా రాజులు కొడుకుల గణిక
దాని ముందర దాని ముందర దాని ముందర పద్యం.
కంద పద్యం. ప్రొద్దుల నెలసొచ్చిన ఆ ముద్దియకు జనిరించినప్పుడు మోహన మూర్తులు ముద్దు మొగంబుల కన్యకలిద్దరు శివభక్తి తనువులెత్తిన పగిదిన.
అది ఇద్దరు అది శివభక్తి అనేటువంటిది ఆకారం దాలిస్తే ఎలా ఉంటుందో అలా ఆ వేశ్యాదే వీళ్ళు అది. ఇప్పుడు మిగతా మనం అయితే ఇవాళ ఒక మూడో నాలుగో పద్యాలు చెప్పుకున్నాం, అంటే టైంతో సంబంధం లేకుండా. తర్వాత మనము కొంచెం ఇక గాడి పడుతుంది, పడిన తర్వాత మనం యాజ్ it is time అయింది. ఇవాళ మూడు పద్యాలు చెప్పుకున్నాం.
కంద పద్యం.
కందపద్యం.
రాజులు కొడుకుల
రాజుల కొడుకుల
గణికా రాజకుమారికుల
కణికా రాజకుమారికల కన్నన్ రాజు రాజులు మనోరాజీవము కావున
కన్నన్ రాజిల్లు మనోరాజీవము కావున ఆ రాజవదన
ఆ రాజవదన
సం సం సమ్మదాంబు రాసింతేలన్.
సమ్మదాంబురాసింతే. ఇద్దరు ఆవిడికి ఇద్దరు ఆడపిల్లలే పుట్టినప్పటికి ఆవిడకి చాలా ఆనందం కలిగింది. అయ్యో కొడుకు పుట్టలేదే అని అనుకోలేదు. ఎందుకంటే రాజులు కొడుకులు ఈ రాజు రాజకుమారులే ఈ గణిక రాజకుమారులను, రాజీ అంటే గణిక రాజీ అంటే ఈ వేశ్యల యొక్క కుమార్తెలను చూసుకునేటప్పుడు వాళ్ళ యొక్క మనస్సు వికసిస్తుంది. అంటే వీళ్ళతో సమాగమం చెందడం. ఎప్పుడైతే వాళ్ళ మనస్సు వికసించిందో వీళ్ళ దగ్గరికి వస్తుంది. రాజులు కొడుకులు వచ్చారనుకోండి ధనం ఎక్కువగా వస్తుంది కదా. కాబట్టి ఆ తల్లి ఎవరు ఈ ఇద్దరిని ప్రసవించిన వేసి ఉంది సరే, ఆవిడ చాలా సంతోషం. రాజుల కొడుకులు చదువుమా, రాజుల కొడుకు రాజులు కొడుకుల రాజులు కొడుకులు, రాజులు కావచ్చు రాజుల కొడుకులు కావచ్చు.
రాజులు రాజులు కొడుకుల కొడుకులు కలిగినచో సంతోషించరు.
అది రాజులు ఏం చేస్తారు, వాళ్ళ కొడుకు పుడితే సంతోషం. ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి.
కొడుకుల
రాజులు కొడుకులు కావాలి, ఎందుకంటే వాళ్ళకి ఈ వారసత్వంగా ఈ రాజ్యం వెళ్తుంది. కొడుకు కూతురు ఉందనుకో అది అల్లుడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల దగ్గరకు వచ్చింది అదే, ఆయన కొడుకులు లేరు, అందుకని ఆ అల్లుడుకు అళియ రామరాయలకు ఇచ్చాడు. అలాగే మనకి మీకు చరిత్ర కనుక తెలిస్తే డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అని ఉండేది. కొడుకు లేకపోతే ఆ రాజ్యం బ్రిటిష్ సామ్రాజ్యంలో కలిసిపోయింది, అలా కలిస్తే ఝాన్సీ. కాబట్టి ఇక్కడ రాజులు కొడుకులు, గణిక రాజులు అంటే గణిక యొక్క గణి గణిక రాజకుమారిక, గణిక రాజీ, రాజీ అంటే ఇక్కడ సమూహం, గణిక రాజీ, గణికలు అంటే గణిక, గణిక అంటే వైశ్య, గణిక వైశ్య, గణిక గణిత అంటే మా మ్యాథమెటిక్స్.
గణిత రాజకుమారికల
సరే కాకి తాబెట గణితము, గణితం, గణిక రాజీ, రాజీ అంటే ఇక్కడ రాజీ సమూహం, గణిక రాజీ కుమారికలు వీళ్ళకి వీళ్ళకి
కన్నన్ రాజులు
కన్నా అంటే కన్నా వీళ్ళ వీళ్ళకేమో కుమార్తెల కంటే ఆనందం, వాళ్ళకి కొడుకుల కంటే ఆనందం. కన్నా మనోరాజీవము మనోరాజీవం.
మనోరాజీవము కావున
కాబట్టి వాళ్ళ మనస్సు మనస్సు అనేటువంటి పద్మం చాలా వికసిస్తుంది. కావున ఆ రాజవదన, ఈ రాజవదన అంటే చక్కటి రాజ అంటే ఇక్కడ చంద్రుడు, చంద్రుడి ముఖం ఉన్నటువంటి ఈ ఇద్దరు కన్యల్ని కన్య తల్లి, ఆవిడ తల్లి పేరు ఏదో ఉంది మనం మర్చిపోయాం, అంటే నేను మర్చిపోయాను, ఆలో ఆలో ఆవిడ చాలా సంతోషం.
ఆ రాజవదన
మాణిక్య వల్లి, మాణిక్యవల్లి కదమ్మా, మాణిక్యవల్లి, అది మాణిక్యవల్లి అనేటువంటి ఆ వేశ్య చాలా సంతోషం.
ఆ మాణిక్యవల్లి అంట ఆ చంద్రుడు
తర్వాత మదాంబు రాశి చాలా ఆనందం, ఆనందం రాశితో తేలిపోయింది.
మదాంబున రాసిం తేలు
తర్వాత మత్తేభం
మత్తేభం తలం పంకించిన నూనె
అది తలం పంకించిన నూనె అంటే తలకి పంకించ అంటే ఇట్లా ఇట్లా నూనె తెచ్చుతారు.
నూనె హెచ్చు తగ్గు లేకుండా సమానం.
అంటే ఏం చేశారంటే చక్కగా నూనె రాస్తారు. తలం పంకించిన నూనె ఆ
పుక్కిట సదా తాంబూలములన్
పుక్కిట సదా ఎప్పుడు చక్కగా రోట్లో ఎప్పుడు తాంబూలం. ఇవి మంచి ఈ మధ్యకాలంలో అసలు నూనె రాయడమే ఒక ఇదిగా అనుకుంటున్నారండి. ఇది ఒక దరిద్రం, ఏం చేస్తారు? పుక్కిట తాంబూలం. ఆ
నేత్ర కజ్జములన్
నేత్ర కజ్జం, నేత్రములు కజ్జలం అంటే కాటుక, అంటే కళ్ళకేమో కాటుక పెట్టు, కళ్ళకేమో కాటుక, ఇదేమో ఇది ఇది మన ఇది ఆ
కం కందర గంధర కట్టుకొన్న వసపూసలు.
గంధర గంధరము, కంధరం అంటే మెడ, కంధరమున కట్టుకున్న వసపూసలు అంటే చిన్నపిల్లలకి, చిన్నపిల్లలకి చక్కగా తలకు నూనె రాసింది.
ఇదంటే కందర వసపూసలు
తర్వాత ఏం చేసింది, కళ్ళ కాటుకు పెట్టింది. ఇంకోటి ఏమో చెప్పమ్మ, నేత్రము
నేత్రల్ కజ్జము నేత్ర కజ్జముల తలకం పంకించిన నూనె పుక్కిట సదా తాంబూలముల
మొదటి మొదటి చెప్పమ్మా, తల తల పంకించిన నూనె అది తాంబూలము. తర్వాత ఇది నేత్రముల కళ్ళకి అది తాంబూ కళ్ళకేమో కాటుక.
నేత్ర కజ్జముల
తర్వాత ఇక్కడ వసపూసలు, వసపూసలు కంటికి.
కందర కట్టుకున్న వసపూసలు
ఆ
గబ్బి పాలు గబ్బి పాలు
గబ్బి పాలు, గబ్బి పాలు జ్వరం, గబ్బి పాలు.
ఒక నిమిషం.
ఎందుకు
ఫోన్ ఫోన్
చదువు మా నీకు అవన్నీ ఎందుకు గుర్తొస్తుంది?
గబ్బి గబ్బి పాలు ఉబ్బగు
ఆ గబ్బి పాలు ఉబ్బగు
గుబ్బలు.
అది గబ్బి పాలు అనగా గబ్బి పాలు చదువు చెప్తుంది. నీకే ఫోన్ వచ్చింది.
గబ్బి ఉన్నతములైన పాలు క్షీరము చనుబాలు.
అది అది మంచి మంచి క్వాలిటీ పాలు, గబ్బి పాలు.
గబ్బి పాలు ఉబ్బగు గుబ్బలు.
ఉబ్బగు గుబ్బలు, ఉబ్బు అంటే బాగా వికసించినటువంటి గుబ్బలు అంటే భుజాలు.
ఏకాంగుళికార్పి తాళికలు.
ఆ ఇది కూడా మనం చేసి చెప్పాము. ఏకాంగుళిక అంటే దిష్టి లేకుండా ఒకే చేసినతో చేసినటువంటి విభూతి.
అర్పిత
ఏకాంగుళిక అర్పి అర్పితాలికలు అంటే ఒక ఆవిడకి ఆ పిల్లలకి దిష్టి తగలకుండా.
అర్పితాలి అలిక సద్భస్మంబు జిడ్డునదు.
సద్భస్మము
సద్భస్మంబు జిడ్డునైదు
సద్భస్మంబు జిడ్డునైదు
జిడ్ జిడ్డైన దవ్వులు చెల్వు దల్ దవ్వులం చెల్వుగా బిడ్డ కాన్పు నడిపెన్ వన్మాక్షి
ఆ జిడ్డైన జిడ్డైన దవ్వుల జిడ్డైన దవ్వుల చెల్వుగా బిడ్డ కాన్పు నడుపు పడితన్ పద్మాక్షి
వన వామాక్షి బావెంతయై.
అవి వామాక్షి బా అంటే ఈ బాలింతలకి వీళ్ళు చేసినటువంటి పనులు పిల్లలకి కాదు. అంటే ఈ బా ఈవిడికి ముందు నూనె రాశారు, ఆయన దగ్గర తాంబూలం ఇచ్చారు, కాళ్ళు కాటుకు పెట్టారు, తర్వాత పాలు భ్రంచి, ఆ తర్వాత ఈవిడికి దిష్టి తగలకుండా ఏకాంగుళిక, మామూలుగా విభూతి పెడితే మూడు మూడు రేఖలతో పెట్టుకుంటాం, లేకపోతే ఇలా పెట్టినప్పుడు ఒక అంగుళితో భస్మం పెట్టాం. ఇక్కడ వరకు నేర్చుకున్నాం మనం. తర్వాత
పద్యం. అలదు నలుంగు దేహమున
అలదు నలుంగు, ఇది కూడా మనం చెప్పినట్టే ఉన్నాం, అయినా కూడా చూద్దాం. అలందు నలుంగు దేహమున
వేణీళ్ళార్చు తడి వేణీళ్ళార్చు తడి ఎత్తు
వే వే వేణీళ్ళార్చు వేణీళ్ళార్చు
తడి ఎత్తు మెత్తని ధవళ వస్త్రము.
తడి ఎత్తు మెత్త ధవళి వస్త్రము. అంటే ఏం చేశారంటే వీళ్ళు మరి అల అలదు అలదు తలంగు దేహమన.
అలదు నలుంగు దేహమున
అలదు అంటే ఇటు అల నలుగు, దేహానికి నలుగు పెట్టారు బాగా.
నలుంగు దేహము
అలదు నలుగు దేహమన. తర్వాత వేడి నీళ్లు, వేడి నీళ్ళు ఆచరణ అంటే కొందరు వేడి నీళ్ళతో స్నానం చేయించారు.
వేణీళ్ళార్చున్ తడి ఎత్తి ఎత్తు మెత్తని ధవళ వస్త్రము మెత్తని ధవళ వస్త్రమున
తడి ఎత్తు మెత్త ధవళ వస్త్రం అంటే తెల్లటి ఒక వస్త్రం తీసుకుని, తెల్లటిది మెత్తటి వస్త్రం తీసుకుని నీళ్ళు లేకుండా తుడిచారు పిల్లలు. ఆ
కాలి వ్రేలి మున్నుగా బొట్టు పెట్టగా
కాలివ్రేలు మున్నుగా, ఇది చూడండి, ఇది మంచిది.
మన్నున కాలి వ్రేలి మన్నున
అంటే కాలివ్రేలు మన్ను అంటే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండాలంటే ఏం చేయాలంటే తల్లి యొక్క కుడి లేదా ఎడమ బొటన వేలు మన్ను ఇలా తీసుకుని వాళ్ళకి టూ అని బొట్టు పెట్టేస్తే వాళ్ళకి ఏ విధమైన భూత ప్రేత పిశాచాలు రావు. ఈ పిల్లలిద్దరికి చక్కగా ముందర నలుగు పెట్టి వేడినీళ్ళతో స్నానం చేయించి చక్కగా ఒక తెల్లని మెత్తటి వస్త్రంతో తుడిచింది. వెంటనే తన కాళ్ళు వేలు ఇలా తీసుకొని మన్ను తీసుకొని, అలానే మన్ను మనం ఎవరో బయటికి వెళ్ళి దాకా ఉన్నదే ఇలా తీసుకొని బొట్టు పెట్టారు. అది అసలు పెద్ద మంత్రం అండి. అది ఏ రక్ష అక్కర్లా, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. ఆ తల్లి కాలి బొట్ట మీద మన్ను, ఆ కాలి వేలు మన్నున మన్నున బొట్టు పెట్టారు.
బొట్టు పెట్టగా
బొట్టు పెట్టక
కన్గవ పెట్టు కాటుక
కన్గవ పెట్టు కాటుక అంటే కన్ను చివరిలో పెట్టేటువంటి కాటుక పిల్లలకి. ఆ
కడుపునకును పెట్టున్
కడుపు కడుపునకు పెట్టు అంటే ఈ కాటుక కన్నుగా పెట్టేది కడుపు దగ్గర కూడా పెట్టింది.
కడుపును పెట్టంటే ఉగ్గు పెట్టును ఉగ్గు పెట్టును
కడుపు ఆ అది కడుపున పెట్టు, ఉగ్గు పెట్టారు, ఉగ్గు పెట్టు, ఉగ్గు పాలు కొంచెం. ఆ
బొత్తుల మీద పెట్టు
పొత్తుల మీద పెట్టు, ఆ పొత్తుల మీద పొత్తు పొత్తి కడుపుతుంది.
అంటే పొత్తుల మీద ఆ
ఆ
ఇదేమో ఆ శిశువులకు శయ్యకు ఉపయోగించే గుడ్డ ముక్కలపై పరుండబెట్టుచును అనుచరు.
అది శిశువులు పొత్తులు అంటే వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే చిన్నపిల్లకి బొంతలు కొట్టేవాళ్ళు.
బొత్తులు పొత్తుల
ఆ పాత బట్టలన్నీ కలిపి దాని మీద పడుకోబెట్టి, బొత్తుల మీద పడుకో, ఆ
పెట్టు చన్నిచ్చు
పాలిచ్చేది, ఆ
జోకొట్టు
సో కొట్టేది వీళ్ళిద్దరికి,
జోలలు వాడు.
చోలలు పాడేది తల్లి. ఇప్పుడు మన వాళ్ళు తల్లి మానేశారు, వాళ్ళకి టీవీ సెల్ ఇస్తున్నారు. పెద్ద ఎందులో సెల్ చూడొద్దండి, వాడు ఎందుకు మానేస్తాడు చెప్పండి?
మట్టె పరచు మట్టె పరచు
అమ్మ మట్టె పరచు వీళ్ళు చేశారు.
అంటే స్నానం చేసిన తర్వాత అక్కడక్కడ ఉన్న మెడలో ఉన్న మట్టిని ఇట్లా నలిమి నులిచి
అది అంటే ఏం చేశారంటే, ఇగో స్నానం చేసిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గర మట్టి ఉండదు. ఇట్లా ఇట్లా మెడ దగ్గర, ఈ ముక్కు చివరి దగ్గర, తర్వాత ఇక్కడ మన చీలమండల దగ్గర, మెడ మీద ఇట్లా ఇంకేమన్నా మట్టి ఉంటే, లేదా వీళ్ళు పెట్టిన నలుగు పోకుండా ఉంటే దాన్ని ఇట్లా ఇట్లా అనేటప్పటికీ మనం స్నానం చేసిన రోజు కూడా ఒకసారి ఇట్లా అన్నాం అనుకోండి, కొంచెం మట్టి కూడా వస్తుంది. అది
తల అంటూ
తల అంటూ తల మీద ఇట్లా కొట్టేది
తల అంటూ చిట్టాముదమున
అంటే అలా అలా అంటడం వల్ల ఏం జరుగుతుందంటే, లేకపోతే ఈ తల ఇట్లా సరిగ్గా రాదు, గుండ్రంగా రాదు చక్కగా. ఆ తల మీద ఇట్లా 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 గుండ్ర కొడితే చక్కగా అది గుండ్రంగా వస్తుంది, లేకపోతే ఇట్లా ఇది వస్తుంది.
తల అంటూ చిట్టాముదమున
చిట్టామదం, చిట్టి ఆమదం అంటారు, అంటే వంట ఆమదం. ఆ జట్టు ఆమదంతో ఇట్లా తల మీద ఇంకా ఇట్లా పెట్టారు రాసేయడం కాదు, ఇట్లా చుట్టూ చుట్టూ చక్కగా, సో that అది కరెక్ట్ షేప్ వచ్చేది. ఎందుకంటే చక్కగా అది అప్పుడే పసి, అది పసి కదా, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది.
రక్షార్థంబు
రక్షార్థము
ముసుడి కోలల
రసార్థము ముసిడి కోలల మంచం.
మంచమున అమర్చు.
రక్షార్థం అంటే ఈ పిల్లకి రక్ష కోసం.
రక్ష
ముసిడి కోలల
చెట్టు కొయ్యలు అన్నారు.
అంటే చెట్టు కొయ్యలతో చేసినటువంటి ఒక మంచం,
కోలలు ముసుడి కోలలు మంచమున అమర్చు.
అంటే మంచం. ఇప్పుడు ఏదన్నా కింద పెట్టారనుకో, మన వెళ్తే తొక్కేస్తే, అందుకని కొంచెం ఎత్తు ప్రదేశంలో ఎత్తు ప్రదేశంలో మంచం వేసి ఆ మంచం మీద బొంత వేసి బొంత మీద పెడతారు.
త్రాటను ఉలిగాయ
త్రాటను ఉలిగాయ,
కూర్చి పాదములు కట్టు.
అది త్రాటను ఉలిగాయ అంటే ఒక తాడు తీసుకుని దాని ఉలిగాయ అంటే దిష్టి పూసలు పెట్టి కాళ్ళకు కట్టేది.
దిష్టి పూస ఉలిగా నులిగాయ.
వీళ్ళిద్దరికి దిష్టి పూసలు అవి కాళ్ళకు కడుతుంది.
ఉప్పు వేపాకు పై చల్లి నిప్పులతివ త్రిప్పియుడు
అది ఉప్పు వేపాకు
పై చల్లి నిప్పులతివ నిప్పులతివ నిప్పులు అతివ త్రిప్పి త్రిప్పియుడు త్రిప్పియుడు దృష్టి దోషంబు తీరా.
పైసల్లి నిప్పుల నిప్పులు అతివ నిప్పులు అతివ త్రిప్పి త్రిప్పిడు దృష్టి దోషంబు తెర. ఇంకా ఈ దిష్టి పూతలతో కూడా పనులు ఏం చేసేది ఆవిడ, కొంచెం కాల్చిన బొగ్గు తీసుకుంది, దాని మీద కొంచెం ఉప్పు వేసేది, దాని మీద కొంచెం వేపాకేసేది, దాని మించి వచ్చినటువంటి పొగ వీళ్ళ మీదకి వచ్చేట్టు చూసేది.
ఎందుకంటే దిష్టి ఇది ఇది కానీ తీసి కాకుండా ఏం చేసి దాంతో తిప్పేది వాళ్ళ చుట్టూ క్లాక్ వైజ్ రెండు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ ఒకసారి, దిష్టి దోషం పోవడం. కానీ ఈ పిల్లలు అంత అందంగా ఉన్నారు కదా, ఏ దిష్టి దోషం వచ్చి ఏదవుతుంది? అందుకని ఆ దిష్టి దోషం తీసి తిప్పేసి బయట
వీధిన్ ప్రేమ మీరంగా
ఆ వీధిని ప్రేమమీరంగా
బిడ్డల పెంచునప్పుడు
ఏమేం చేశారు, తిప్పి ఈ దీన్ని తీసుకెళ్ళి వీధిలో పారేశారు. చాలా ప్రేమతో బిడ్డలు పెంచుతారు. అలా అలా ప్రేమగా వీళ్ళిద్దరిని కంటికి రెప్పలాగా ప్రాణ సమానంగా పెంచుతారు. తర్వాత నెక్స్ట్ అమ్మ,
మెడమన్ను నలచి అలుకలు ముడిగొని
మెడమన్ను అలచి అలుకలు ముడిగొని
అల ముడిగొని నిజ పాణి పద్మములు
నిజ పాణి పద్మములు
గరగరగా కడిగి కొని.
గరగర గరగా కడిగికొని.
అంతే. పాండు
అది పాండురంగ మహత్యంలో తెనాలి రామకృష్ణుడు రాసిన పద్యం.
చంపకమాల.
అంతేనా? చంపకమాల ఇది ఒక్కటి చెప్పుకొని వాళ్ళకి ఆపేద్దాం. రేపటి నుంచి మామూలుగా.
కనకపు చేర్లు చేర్ల కనకపు చేర్ల చేర్ల
కనకపు కనకపు చెర్ల, అది కనకపు చేర్ల,
జేర్ల అని ఉంటుంది. సోయగమున కలిగిన
అది కనకపు చీరల సోయగము కలిగిన
కలిగిన ముత్తపు క్రొత్త తోట్లలోన్
ముత్తపు క్రొత్తపు
క్రొత్త తో తోట్ల తొట్లలోన్
అది ముత్యపు క్రొత్త తొట్లలో అంటే ముత్యపు అంటే ముత్యాల అమర్చినటువంటి క్రొత్త తొట్టి, తొట్టి అంటే ఉయ్యాల. ఎటువంటిది? కనకపు చీరల అంటే బంగారపు గొలుసులతో చేసిన
చేర్ల బంగారు గొలుసుల యొక్క సోయగము కలిగిన
అందంగా ఉన్నటువంటి ముత్యాల ముత్యాల తొట్టి, ముత్యాల పందిర్లో వేసింది వాళ్ళ అక్కడ. అంటే ఈ ఉయ్యాలకు నాలుగు తాళ్ళు ఉంటాయి. ఆ నాలుగు ఏమిటంటే కనకపు తాళ్ళు. దీనికి ఇది మామూలు ఏదో గుడ్ల ఉయ్యాలు లేకపోతే గాయాలు, దానికి చుట్టూ మంచి ముత్యాలతో మంచి ముత్యాలతో చేసినటువంటి మంచి ఉయ్యాలలో వీళ్ళిద్దరిని ఉంచి ఆ
అనర్ఘ రత్నముల నొప్పగు
అనర్ఘరత్నములొప్పగు గుత్తులు
గుత్తులు మ్రోల వ్రేలగట్టిన
మ్రోలవేలగట. వాటిని ఏం చేసింది? అనర్ఘ అంటే చాలా మంచి విలువైనటువంటి రత్నాలు వీటికి వేలాడదీసి, ఇప్పుడు చూడండి పెట్టినప్పుడు ఆ పైన కొన్ని పక్షులను, పక్షి బొమ్మలను లేదా గంటలను ఇట్లా వేలాడు, ఇంకా అవి ఇట్లా ఇలా తిరుగుతూ ఉంటే కొంచెం ఆకర్షణీయంగా ఉంది. అలాగే అనేక రత్నాలు కాంతి పడినప్పుడు అవి రకరకాల కాంతులు వస్తాయి, అది పిల్లలకు ఆకర్షణీయంగా ఉంటుంది. అవి గుత్తులు గుత్తులుగా కట్టింది. అంటే ఈవిడ మంచి ఐశ్వర్యవంతురాలు, ఈవిడ మాణిక్యం.
గుత్తులు మ్రోల వ్రేలగట్టిన
మ్రోల వెలగట్టి, వెలగట్టిన అంటే ఇట్లా వేలాడదీసి
వె వెరగంది రెప్పలు సడిల్పక
వెరగంది, అది వెరగంది రెప్పలు సడల్పక
తారక యోగ మార్గ దర్శన రతులట్ల
అది తారక యోగ మార్గదర్శన రతులట్ల
దర్శన రతులట్ల కన్గొ రతులట్ల కన్గొనగా
కనుగొనగా వాళ్ళిద్దరూ ఏం చేశారు, ఇట్లా చూసేటువంటి వాళ్ళు ఈ రెప్ప కూడా వేయడం మానేశారు. ఇది చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి, ఇది ఇట్లా ఊగుతున్నాయి, ఆ ఊగుతున్నప్పుడు ఈ కాంతి ఏదో పడుతుంది. అలా చూడటం వల్ల వాళ్ళు ఎలా ఉందంటే తారక మార్గ దర్శనములు, ఆ
యోగ మార్గదర్శన తారక యోగ మార్గ దర్శన రతులట్ల
తారక యోగ మార్గం అంటే తారక యోగము అనేటువంటి యోగ దర్శనం. అంటే వీళ్ళు ఈవిడ వీళ్ళని పెంచే దృష్టి వేరు, వాళ్ళు పెరిగే దృష్టి వేరు. వాళ్ళు ఎలా ఉన్నారంటే ఏదో భగవంతుణ్ణి, ఇప్పుడు నంది చూడండి శివుణ్ణే చూస్తూ ఉంటాడు, మీరంతా ఆయన అక్కడి నుంచి కదా. అలాగే ఆంజనేయుడు ఉన్నాడు, ఎప్పుడు రాముడిని చూస్తూ ఉంటాడు. మీరు ఇక్కడ ఎంత హడావిడైనా చేయండి, ఏదో హడావిడి జరుగుతుంది అని ఇట్లా పక్క తిరుగుతున్నా ఆయన. కాబట్టి ఇక్కడ ఆ శివ అలా వాళ్ళు తారక యోగ దర్శన రతులు అంటే అలాగా ఆశ కలిగినటువంటి వాళ్ళు లాగా వాళ్ళు అలా చూస్తున్నారు. తారకం, తారకం అంటే ముక్తినిచ్చేటువంటి మార్గం, ముక్తి యోగ మార్గం దర్శనం.
సాగిరి కన్యల అనన్య చిత్తులై అనన్య చిత్తులై.
సాగరి కన్యల అది ఈ అనన్యం అనేటువంటి వీళ్ళు నెమ్మదిగా వెళ్ళారు, పెరుగుతున్నారు. అలాగే అనన్య చిత్తులై వాళ్ళకి ఇంకో భావన లేదు. అంటే వాళ్ళకి యోగం, యోగ సాధనే వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది. కానీ ఈవిడ మాత్రం వాళ్ళని పెంచింది ఇంకో వాళ్ళకి మనం ఇక్కడ వరకు నేర్చుకున్నాం చాలు. మహాదేవ మహాదేవ మహాదేవ. నేను కొంచెం అభిషేకం చేసుకోవాలి, తర్వాత కార్తీక మాసం సందర్భంగా కొన్ని ఏవో ప్రత్యేక పూజను ఉంటాను నేను. మహాదేవ.
మహాదేవ.
మహాదేవ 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 గురువు గారు.
మహాదేవ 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 తల్లి శ్రీలలిత.
మహాదేవ గురువు గారు.
మహాదేవ మాస్టర్ గారు, మహాదేవ మహాదేవ.
మహాదేవ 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 తల్లి జయ- జయలక్ష్మి.
మహాదేవ.
మహాదేవ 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 మహాదేవ.
మహాదేవ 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 నాయన మౌద్గల్య. చేస్తా. ఇవాళ కన్నప్పకి మెసేజ్ పెట్టలేను.
ఆ, ఫోన్ చేయమన్నది నేను మర్చిపోయాను.
శ్రీ గురుభ్యో నమః.